Hello everyone, welcome back to our channel Ira's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య అయితే లాంగ్ వీడియోస్ అయితే అస్సలు పోస్ట్ చేయట్లేదు, చాలా రోజులు అయిపోయింది. ఓకే, సో మేమైతే పార్క్ అయితే వెళ్ళిపోయాము. నిన్న మార్నింగ్ పార్క్ వెళ్ళాము మేము. యాక్చువల్లీ కొంచెం వర్షం పడుతూ ఉంది, అయినా కూడా వెళ్ళాము. చాలా రోజులు అయిపోయింది బయటికి తీసుకెళ్ళట్లేదు మా పాపని, అందుకే నిన్నైతే మేము పార్క్ వెళ్ళిపోయాము. ఇది ఒక చిన్న పార్క్ అనమాట. సో ఇక్కడ ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, మార్నింగ్ వాకింగ్కి వస్తారు ఎక్కువ మంది. మేము కూడా వెళ్ళాము, మా పాపని వాకింగ్ తీసుకుని వెళ్ళాము. మా పాప అయితే ఫుల్ హ్యాపీ అనమాట. తనకి తిరగడానికి ప్లేస్ ఎక్కువ ఉండదు ఇంటి దగ్గర. సో ఇక్కడైతే తిరగడానికి బాగా ప్లేస్ ఉంటుంది కదా, తనైతే ఫుల్ హ్యాపీ అనమాట, ఎంజాయ్ చేస్తుంది. చాలా ఆడుకుంటుంది బయటికి తీసుకొస్తే. పార్క్ అయితే చాలా బాగుంటుంది, చిన్న పార్కే అయినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మా పాప అయితే ఎప్పుడెప్పుడు బయట తీసుకొస్తామా, ఎంజాయ్ చేద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. బట్ ఇక్కడైతే ఎక్సర్సైజ్ చేయడానికి చాలా బాగుంటుందండి. ఇవి చేయడానికి నేనైతే చాలా ట్రై చేశాను, బట్ నా వల్ల అయితే అస్సలు కాలేదు. అవి ఒక్కటి కూడా లిఫ్ట్ చేయలేకపోయాను నేనైతే. పార్క్ మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా చూడండి, చుట్టూ పచ్చని చెట్లు అండ్ పార్కు. యాక్చువల్లీ కొంచెం వర్షం పడుతూ ఉంది నిన్న మార్నింగ్, అయినా కూడా వచ్చాము మేము. చాలా రోజులు అయిపోయింది కదా బయటికి వచ్చి అని చెప్పి పార్క్ అయితే వచ్చేసాము మేము. ఏదో కూర్చున్నా కానీ వాటి మీద ఎక్సర్సైజ్ చేయడానికి మాత్రం నాకు అస్సలు కుదరలేదు. మా పాపనైతే కూర్చోబెట్టేసాను నేను. వర్షం పడుతూ ఉంది, యాక్చువల్గా అయితే కొంచెం కొంచెం వర్షం పడుతూ ఉంది, చాలా బాగుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. దానైతే అవి తీయాలని చాలా ట్రై చేసింది. నేను మా పాప ఇద్దరం ట్రై చేసాం కానీ మా వల్ల అయితే అస్సలు కాలేదు. మా వారు మాత్రం బాగా లిఫ్ట్ చేశారు, బట్ వీడియో అయితే తీయలేదు. అండ్ ఇది కూడా కూర్చొని తిరగచ్చు, బాగుంటుంది. మా పాప కూర్చొని తిరగలేదు కదా, అందుకని నేను తిప్పాను అనమాట. యాక్చువల్లీ ఇంకా ఎవరు రాలేదు, ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయామన్నమాట. చాలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. ఇప్పుడే కొంచెం కొంచెం మంది వస్తూ ఉన్నారు. ఇక్కడికి ఎక్కువగా రెగ్యులర్గా వస్తారనమాట. మాకు కూడా కొంతమంది ఫ్రెండ్స్ అయితే అయిపోయారు ఇక్కడ. రెగ్యులర్గా వెళ్తాము మేము, మార్నింగ్ వెళ్తాము. బట్ వీడియో అయితే తీయలేదు కానీ ఎప్పుడు మా పాప ఇక్కడ కూడా బాగా అల్లరి చేస్తుంది అనమాట. ఎక్కువ అరిచి అరిచి గోల చేస్తుంది. ఇక్కడ వాళ్ళని కూడా అస్సలు ప్రశాంతంగా ఉండదు, డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అందరినీ. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.